నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో రాజంపేట పార్లమెంటరీ సభ్యులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో పుంగనూరులో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. రేపు నెల మదనపల్లెకు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రలో భాగంగా వస్తున్న సందర్భంలో భారీ సిద్ధం బహిరంగ సభ ఉంటుందని తెలిపారు. ఈ సభను రాష్ట్ర స్థాయిలో గుర్తు ఉండే విధంగా నిర్వహించాలని, ఆ సభకు ప్రజలంతా వచ్చేందుకు వైఎస్ఆర్ పార్టీ కేడర్ నాయకులు కృషి చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అబ్బురపరిచే విధంగా నిర్వహించాలని ఎంపీ మిథున్ రెడ్డి పిలుపునిచ్చారు. ఎంపీ మిథున్ రెడ్డి పొత్తులతో వస్తున్న తెలుగుదేశం, బీజేపీ పార్టీలపై నిప్పులు చెరిగారు. ప్రశాంతమైన వాతావరణంలో ఉండే పుంగనూరు, మదనపల్లె, పీలేరు, తంబళ్లపల్లె నియోజకవర్గాల్లో మతతత్వ పార్టీలు చిచ్చు పెట్టేందుకు వస్తున్నాయని అన్నారు. అన్నదమ్ముల మాదిరిగా ఉన్న హిందూ మైనారిటీ సోదరుల మధ్య మత కల్లోలు సృష్టిస్తారని, అలాంటి వారికి ఓటుతో తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. అలాంటి పార్టీలతో జతకట్టిన తెలుగువారి పార్టీకి మీరు ఓట్లు వేస్తే అవి నేరుగా బీజేపీ పార్టీకి వేసినట్లే అని సభను ఉద్దేశించి తెలిపారు. వారి ఉమ్మడి అభ్యర్థిగా ఇప్పుడు హైదరాబాద్ నుంచి సూట్ కేసుతో రాజంపేట పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా తన ప్రత్యర్థిగా వస్తున్నారని, అతన్ని జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ రోజే అదే సూట్ కేసుతో సాగనంపాలని అన్నారు. మీరు అందరూ కూడా అతనికి ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. తన తండ్రి రుణం తీర్చుకునే అవకాశం తనకు వచ్చిందని, రాబోయే ఎన్నికల్లో తన ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిపై తాను గెలిచి తన తండ్రికి ప్రేమతో అంకితం చేస్తానని ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దిరెడ్డి, చిత్తూరు ఎంపీ రెడ్డెప్ప, రాష్ట్ర జానపద కళలు అభివృద్ధి chairman Kondeti Nagabhushanam, P K M development authority chairman Nallabala Venkatreddy Yadav, Baireddipalle Krishnamurthy, ఇంకా వెంకట చలపతి, మున్సిపల్ చైర్మన్ అలీం బాషా, మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, పీటీసీ జ్ఞానప్రసన్న చంద్రయాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు పెట్టే మీటింగు మనకు మదనపల్లిలో పెడతా ఉన్నారని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తా. మదనపల్లిలో పెట్టే పబ్లిక్ మీటింగే మన నియోజకవర్గానికి సంబంధించిన మీటింగు. మనం అందరూ కూడా ఈ మీటింగ్ని భారీ సక్సెస్ చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. మీటింగు రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు మనకు టైం ఇవ్వడం జరిగింది. దాదాపు నాలుగున్నర అలా పోతే మ్యాక్సిమం ఐదు లోపల ముఖ్యమంత్రి గారు మీటింగ్ ముగించుకొని మళ్ళీ కూడా మన నియోజకవర్గం పైనే వచ్చి సదుం దగ్గర దగ్గరకు వచ్చి నైట్ హాల్ట్ ఉంటుంది. ఆ మరుసటి రోజు మళ్ళీ కూడా మన నియోజకవర్గం పైనే పులిచెర్ల ద్వారా పోయి పూతలపట్టు నియోజకవర్గంలో మళ్ళీ ఇంకొక మరుసటి రోజే పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఏమంటే, ప్రత్యేకించి మన నియోజకవర్గం అంటే ముఖ్యమంత్రి గారికి చాలా గొప్ప అభిప్రాయం ఉంది. పుంగనూరు అంటే బ్రహ్మాండంగా మన పార్టీ బలమైన కంచుకోట అనే అభిప్రాయం ముఖ్యమంత్రి గారికి ఉంది. అదే తరహాలో మన మొబిలైజేషన్ కానీ మన ముఖ్యమంత్రి గారిని రిసీవ్ చేసుకునేది కానీ ఉండాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన ఊర్లకు మనకిచ్చిన బస్సులన్నీ కూడా జాగ్రత్తగా అవన్నీ కూడా అందరూ బస్సులు అందరూ కూడా వచ్చే విధంగా ఎక్కడ కూడా కొన్ని కొన్నిసార్లు బ్రహ్మాండమైన మీటింగ్ జరుగుతుంది. ఏదో ఒక ఊర్లో కొంతమంది ఏదో అవసరాలు పడి ఆ బస్సులో కొద్ది ఖాళీగా వస్తే అవే టీవీలు వేయడం అవే చేయడం చేసే పనులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకసారి మనసులో పెట్టుకొని జాగ్రత్తగా మనం బస్సు కరెక్ట్ టైంకి స్టార్ట్ అయ్యి మళ్ళీ ట్రాఫిక్లో ఇరుక్కోకుండా మనము మూడు గంటలకు అక్కడ రీచ్ అయ్యే విధంగా మనం సభా ప్రాంగణానికి చేరే విధంగా మనము ఉండాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. పార్కింగ్ కూడా కరెక్ట్గా సభ పక్కనే ఉంది. ఇది వరకు మదనపల్లికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎక్కడైతే ఆ మీటింగ్ పెట్టారో సో అక్కడే, సో మనం నడిచే పరిస్థితి కూడా ఏముండదు. పెద్ద నేనే అన్నీ కూడా చూడడం జరిగింది. సో రెండు వందల మీటర్లు కూడా ఉండదు, ఎదురుగా రోడ్డుకి ఇటు సైడే పార్కింగ్ ఉంటుంది. సో కాబట్టి మన బస్సులన్నీ కూడా మళ్ళీ తొందరగా మీటింగ్ అవుతానే మన ఊరికి చేరుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తాను. కొంతమందికి ఇబ్బంది ఉంది, గంగ జాతర జరుగుతూ ఉంది, కానీ మీటింగ్ ఆ మూడు నాలుగు గంటలు ఖచ్చితంగా మనము మీటింగ్ అటెండ్ కావాలని చెప్పి కూడా నేను అందరిని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా భోజనాలు ఇవన్నీ కూడా అందరితో కూడా మాట్లాడి ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా బస్సులో కానీ పోయేదానికి వచ్చేదానికి అన్ని సౌకర్యవంతంగా ఉండే విధంగా ప్లాన్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరుసటి రోజు నైట్ హాల్ట్ వరకు మనం ఈ మీటింగ్ ముఖ్య మొబిలైజేషన్ చేసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు ఎట్లా కూడా ఇది ఉంటారు, రాత్రి పెద్దగా లేట్ అయిపోతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు పెద్దగా రాత్రి బస్ యాత్రలో కూడా పెద్దగా ఇది చేయరు. కానీ మన ఊరి దగ్గర మనం ఆయన్ని రిసీవ్ చేసుకొని అదేవిధంగా మరుసటి రోజు రోడ్ షోలో మనం భారీగా అందరూ కూడా రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా పులిచెర్ల మండలము, రొంపిచెర్ల మండలము అక్కడికి మొబిలైజ్ అవుతారు, సదుం మండలం కూడా. సో వాటికి మనము ప్లాన్ చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా నేను మీ అందరిని కూడా నేను కోరుకుంటాను. ఈ రాష్ట్రం అంతా ఈరోజు సిద్ధం సభలు చూస్తూ ఉన్నారు. సో మన సభ మీటింగ్ బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యి రాష్ట్రంలోనే చెప్పుకోవాలి బ్రహ్మాండంగా జరిగింది. మదనపల్లి పుంగనూరు వాళ్ళు కానీ మదనపల్లి వాళ్ళు కానీ అక్కడికి రావడంతో బ్రహ్మాండంగా జరిగిందని చెప్పుకునే విధంగా మిగతా నియోజకవర్గాల్లో కూడా మనల్ని చూసి స్ఫూర్తి పొందే విధంగా మన మీటింగ్ సక్సెస్ చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. ఇది వరకు పెద్దలందరూ కూడా మాట్లాడినారు.
బాధ్యతలు బయట బాధ్యతలు పెట్టడం వల్ల నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సమయం పెట్టలేకపోతున్నారు బయట బయట పరిస్థితులన్నీ కూడా. కానీ దీనికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి గతంలో ఇప్పుడు ఎంపీగా నా పైన ఎంపీగా పోటీ చేసే అభ్యర్థి కానీ ఎవరైనా కానీ ఇది వరకు వాళ్ళు చేసిందల్లా ఒకటే, మనకి ఇక్కడ వచ్చిన ప్రాజెక్టులు ఆపేశారు, ఇక్కడికి వచ్చిన రోడ్లు వేయకుండా చేశారు, ఇక్కడ పుంగనూరు పైన వివక్ష చూపించింది వాస్తవము. మీకు అందరు కూడా తెలుసు. అప్పుడు పాదయాత్ర కూడా చేయడం జరిగింది. వాటర్ ప్రాజెక్ట్ ఆపేస్తే అప్పుడు మన మంత్రి గారు పాదయాత్ర కూడా చేసి గట్టిగా ఆ రోజు తిరుగుబడి మాట్లాడడం జరిగింది. ఈ ఐదేళ్ళలో మన పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు జరిగిన పనులన్నీ కూడా సగం కన్నా తక్కువే అని చెప్పి మీకు తెలియజేస్తాను. ఈ రోజు మన రిజర్వాయర్ పూర్తయి, ఈరోజు వాటర్ గ్రిడ్ పథకం పూర్తయితే ఇంత కరువు వచ్చినా కూడా ఇప్పుడు కరువు పరిస్థితులు ఉన్నాయి, ఎక్కడ కూడా మనం బోర్ల పైన ఆధారపడే పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా పర్మనెంట్ వర్క్లు ముఖ్యమంత్రి గారు మనకు అన్ని కూడా శాంక్షన్ చేసి పనులు మొదలైన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ప్రజలకు వివరించి మనము జగనన్న ఉంటే ఖచ్చితంగా మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా మనం అందరూ కూడా ప్రజలందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎలక్షన్ అప్పుడు వచ్చి చెప్తారు, మాటలు అన్నీ చెప్తారు, అవి చేస్తాం ఇవి చేస్తామని. కానీ జగనన్న నుండి మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటేనే నిజమైన పుంగనూరులో నిజమైన అభివృద్ధి జరుగుతుందని చెప్పి కూడా ఈరోజు నేను సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈరోజు ఒక రోడ్డు వేసినా, లేకపోతే ఈరోజు ఒక ప్రాజెక్ట్ వచ్చినా, లేకపోతే పుంగనూరుకి ఇంత గౌరవం ఉందన్నా ఈరోజు ఖచ్చితంగా నా నేను కానీ నేను కానీ ఇద్దరు వ్యక్తులు చేసే పని కాదు. మన లీడర్లు కానీ మన నాయకులందరూ కూడా కష్టపడి ఊర్లో పట్టుగా నిలబెట్టడం వల్లే ఈ రోజు అందరూ కూడా మన నియోజకవర్గం ఇంత అభివృద్ధి చెందింది, మన పార్టీకి మనకింత గౌరవం పెరిగిందని చెప్పి కూడా ఈ క్రెడిట్ అంతా మీదే అని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తాను. కష్టపడి పార్టీ కోసం పెడతాము. వచ్చే ఐదు సంవత్సరాలు మేము కార్యకర్తల బాధ్యత పుంగనూరు నియోజకవర్గంలో నేను తీసుకుంటాను ఖచ్చితంగా. అదేవిధంగా అభివృద్ధి బాధ్యత మీ కష్టంతో రేపు వచ్చే మెజార్టీతో ముఖ్యమంత్రి గారిని మెప్పించి ఇంకా కూడా మనము మంచి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేపడతామని చెప్పి కూడా ఈరోజు మీకు అందరికి కూడా నేను తెలియజేస్తాను. టీడీపీ ఈ రెండు కూడా పొత్తులో వస్తా ఉన్నాయి. పుంగనూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది. అత్యధిక మైనార్టీలు ఉండేది మన పుంగనూరు కానీ మదనపల్లి కానీ అదేవిధంగా పీలేరు తంబలపల్లిలో ఉన్నారు. ఎప్పుడైతే ఈ మతతత్వ పార్టీలు మన ఊర్లో వస్తాయో అభివృద్ధి కథ అక్కడ పెట్టి ఖచ్చితంగా ఏదో ఒక రోజు మత కలహాలు లేకపోతే మన ఊర్లో ప్రశాంతత పోతుంది అని చెప్పి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు అన్న తమ్ముళ్ళలాగా ఉన్నాం మైనార్టీలు కానీ హిందువులు కానీ. కానీ ఇప్పుడు ఇట్లాంటి అనేక పొత్తులతో ఇవన్నీ కూడా ఒక జనాల్ని రెచ్చగొట్టి ఓట్లు వేయించుకునే పద్ధతిలోకి పోయే పరిస్థితి ఉంటుంది. ఇదన్నీ కూడా మనసులో పెట్టుకొని రేపు రాబో రోజుల్లో బీజేపీ టీడీపీకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఈరోజు నేను సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏమంటే చాలా మంది మైనార్టీ సోదరులు కూడా ఇక్కడ ఉన్నారు. బీజేపీకి ఓటేస్తే టీడీపీకి ఓటేసినట్లే, టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్లే. మైనార్టీలకు వ్యతిరేకంగా రేపు టీడీపీ కూడా బీజేపీతో కలిసి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అన్ని బిల్లుల్లో సపోర్ట్ చేస్తుంది అనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు పోతే పోన్లే టీడీపీకి వేసినామంటే రేపు ఖచ్చితంగా అది మైనార్టీ సోదరులకు వ్యతిరేకంగా ఆ ఓటు పనిచేస్తుంది. రేపు ఆ బిల్లు రూపంలో వారు వ్యతిరేకం చేస్తారు. అది యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, ఎన్ఆర్సీ కావచ్చు, లేకపోతే హిజాబ్ నిషేధించే చట్టం కావచ్చు, ఇవన్నీ కూడా మైనార్టీలకు వ్యతిరేకంగా వస్తుంది అనేది మన మైనార్టీ సోదరులందరూ కూడా ప్రజలందరూ కూడా తెలిసే విధంగా మనము చెప్పాలని చెప్పి కూడా నేను ఈరోజు సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఒక అభ్యర్థి వచ్చినాడు సూట్ కేసు తీసుకొని ఈ రోజు ఇక్కడ పోటీ చేసేదానికి ఎంపీగా ఆయన మన ప్రాజెక్టులన్నీ కిరణ్ కుమార్ రెడ్డి ఎన్ని ఆపినాడు మీకు అందరు కూడా తెలుసు. మళ్ళా జూన్ నాలుగో తేదీ సూట్ కేసు ఎత్తుకొని హైదరాబాద్ పంపించే విధంగా మనము ఖచ్చితంగా మన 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 ఓటు తీర్పు ఉండాలా. పుంగనూరులో వచ్చే మెజార్టీతో కౌంటింగ్ పూర్తిగా కూడా వెయిట్ చేయకుండా కౌంటింగ్ హాల్లో నుంచి వెళ్ళిపోయే విధంగా మనం ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మేము కూడా ఏదో అభ్యర్థి నిలబడితే ఎట్లబ్బా వస్తే మంచి మంచోడు రావాలని కోరుకున్నాను. నాకు ఈరోజు ఈ కిరణ్ కుమార్ రెడ్డి పైన గెలుపు మా నాన్నకు ప్రేమతో అంకితం చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ పట్టుదలతో మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఇది నేను గెలిచేదానికన్నా ఒక పట్టుదలతో ఒక పౌరుషంతో ఈ గెలుపు ఉంటుందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తాను.